భారత్ పాకిస్తాన్ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో తెర వెనకాల నవాజ్ షరీఫ్ దౌత్య సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలుస్తుంది. కానీ ఇంతవరకు ఇది భారతదేశం మాత్రం ధృవీకరించలేదు. ప్రస్తుత ప్రధాని షెహబాజ్ షరీఫ్ అన్న మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్, అలాగే ప్రస్తుత పాకిస్తాన్ అధికార పార్టీ అధ్యక్షుడు నవాజ్ షరీఫ్ పాకిస్తాన్తో దౌత్య సంబంధాల కొరకు ఇతర దేశాలతో సంప్రదింపులు చేస్తున్నట్టు లోగుట్టు వార్త. భారత్ పాక్ ఉద్రిక్తల పరిస్థితుల నేపథ్యంలో పాకిస్తాన్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ రంగంలోకి దిగినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఆయన న్యూఢిల్లీలో తెర వెనుక చర్చలు ప్రారంభించినట్లు పాకిస్తాన్ పత్రిక శుక్రవారం తెలిపింది. పాకిస్తాన్ అధికార పార్టీ ముస్లిం లీగ్ నవాజ్ అధ్యక్షుడు, ప్రస్తుత పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ సోదరుడు రెండు అణ్వాయుధ దేశాల మధ్య శాంతిని పునరుద్ధరించేందుకు అన్ని దౌత్యపరమైన వనరులను పాక్ ప్రభుత్వం ఉపయోగించుకోవాలని షరీఫ్ భావిస్తున్నారు అని పాకిస్తాన్ యొక్క పత్రిక వెల్లడించింది. భారత్కు వ్యతిరేకంగా దూకుడుగా నిర్ణయాలు తీసుకోకుండా సానుకూలంగా తీసుకోవడానికి నేను సానుకూలంగా లేను అని షరీఫ్ చెప్పినట్లు ఆ పత్రిక వెల్లడించింది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తలు తగ్గించడానికి లండన్ నుంచి పాకిస్తాన్కు నవాజ్ షరీఫ్ తిరిగి వచ్చారు. ఆయన తెర వెనుక పనిచేస్తున్నారని తెలిపింది. 1999లో కార్గిల్ యుద్ధం జరిగిన సమయంలో కూడా పాకిస్తాన్కి ప్రధానిగా ఉన్న నవాజ్ షరీఫ్ ఉన్నారు. అయితే తెర వెనుక దౌత్యం సంప్రదింపులు జరుపుతున్నట్టు పాక్ పత్రికలు వెల్లడిస్తున్నాయి. కానీ భారత్ మాత్రం అలాంటి వార్తల్ని ధృవీకరించలేదు. భారత్ మాత్రం పాకిస్తాన్లో ఉన్న తీవ్రవాద స్థావరాలపైన మాత్రమే ధ్వంసం చేయడానికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలుస్తుంది. అక్కడ సామాన్య ప్రజలు, సామాన్య నివాసాలపైన దాడులు చేయొద్దు అనేసి నరేంద్ర మోడీ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా పాకిస్తాన్ ఇంకా వక్రబుద్ధి మార్చుకోలేదనేసి స్పష్టమవుతుంది. ఈ తెల్లవారుజామున కూడా మళ్ళీ తిరిగి దాడులకు తెగబడుతున్నట్టు ఇప్పుడే అందుతున్న సమాచారం ప్రకారం మీకు తెలియజేస్తున్నాము. కానీ తెర వెనుక మాత్రం నవాజ్ షరీఫ్ దౌత్య మార్గం ద్వారా సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. కానీ పాకిస్తాన్ ప్రధాని మాత్రం దూకుడుగా భారత్ పైకి సెల్ఫ్ సూసైడ్ డ్రోన్లను ప్రయోగిస్తున్నారు పాక్ సైన్యం. కానీ అవి భారత సైన్యం సమర్థంగా తిప్పికొడుతూ గాల్లోనే పేల్చి నిర్వీర్యం చేస్తున్నాయి.